Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని యాభై నాలుగో భాగం. మొదటిసారి సీత అలాంటి ప్రదేశం చూడటం. చుట్టూ చూసిన తనకి నీళ్లు, ఇసుక, చెట్లు తప్ప ఏమీ కనిపించకపోవటంతో కళ్ళు విప్పార్చి, ఇదేం ప్లేస్ రామ్ గారు అని అడిగింది. ఇది ఒక ఐలాండ్ సీత, ఇక్కడికి హనీమూన్ కపుల్స్ వస్తారు. యాక్చువల్గా మనమైతే వన్ ఇయర్ బ్యాక్ రావాలి, కానీ నా అలసత్వం వల్ల ఇదిగో ఇప్పుడు వచ్చాం. అయినా ఇప్పుడు కొంపలు మునగలేదులే, మనం ఆల్రెడీ న్యూ కపుల్నే, ఏమైనా పాతబడిపోయామా అని నవ్వుతూ చెప్పి, ముందు ఏమైనా తిందాము అంటూ సిట్టింగ్ ఏరియా దగ్గరికి వెళ్ళి తమ కోసం స్నాక్స్ తీసుకురమ్మని, అలానే సీత కోసం జ్యూస్ తీసుకురమ్మని ఆర్డర్ వేసి, సీత ఈ ప్లేస్ నీకు నచ్చిందా అని అడిగాడు. రామ్ ప్రశ్నకి సీత తన మొహంలో ఎక్స్ప్రెషన్ మారుస్తూ, ఏం నచ్చింది, నీళ్లు, చెట్లు, ఇసుక తప్ప ఏమీ లేవు, చిరాకు వేస్తుంది ఈ ప్లేస్ని చూస్తుంటే అని మొహమంతా చిరాగ్గా పెట్టి అనగానే రామ్ నవ్వుతూ, ఇంతలా యాక్టింగ్ ఎక్కడ నేర్చుకున్నావు సీత, నాకు చెప్తే నేను కూడా నేర్చుకుని నీకు తగ్గట్టు యాక్ట్ చేస్తాను కదా అని చేతులు కట్టుకొని అడిగితే సీత తడబడుతూ రామ్ వైపు చూసింది. ఎక్కడ తన గురించి నిజం తెలిసిందేమోనని. తన కళ్ళల్లో భయం చూసిన రామ్కి తన వల్ల భయపడుతుందేమో అనుకుని మనసు కొంచెం మూలిగినా అది పక్కన విసిరి కొడుతూ, చెప్పా కదా సీత, నీ విషయంలో మరోసారి తొందరపడనని, కాబట్టి నువ్వు అనవసరంగా నన్ను చూసి భయపడాల్సిన అవసరమే లేదు అని అన్నాడు. అది కాదు రామ్ గారు, ఆఫీస్ని వదిలేసి ఆఫీస్ వర్క్ని వదిలేసి మనం ఇక్కడ కూర్చుంటే ఎలా చెప్పండి? ఆఫీస్ వర్క్ ఎవరు చేస్తారు? మీ తల్లిదండ్రులు ఇంట్లోనే ఉంటున్నారు, ఆ విషయం మర్చిపోయారా? ఇక స్వాతి అక్కకి ఆఫీస్ వర్క్ వచ్చో రాదో కూడా తెలియదు. నిషాన్ అన్నయ్య ఒక్కడే వర్క్ చేయాలంటే అవ్వదు కదండి. కొంచెం ఆలోచించి మనం ఇంటికి వెళ్ళిపోదాం రామ్ గారు, ఒప్పుకోండి. ఇక్కడ ఒంటరిగా ఉండటం కంటే అందరి మధ్య ఉండటం బెటర్ కదా అని కన్విన్స్ చేయటానికి ట్రై చేస్తుంటే రామ్ సైడ్ స్మైల్తో, అందరితో ఉన్న నీతో ఉన్న ఫీల్ ఎక్కడ రాదు సీత, ఆఖరికి మీ అక్కతో కూడా అని అనగానే సీత మొహంలో రంగులు మారాయి, కానీ మాట మాత్రం బయటికి రాలేదు. రామ్ అసహనంగా పక్కకి చూస్తూ ఉండగా రామ్ ఆర్డర్ చేసినవి రావటంతో, తీసుకో సీత, నీకోసమే తె తెప్పించాను, అండ్ ఈ ప్లేస్ ఏంటి అని అడక్కు, చెప్పను, కనుక్కోవాలనుకున్న నీ వల్ల కాదు, because ఇక్కడ వాళ్ళకి ఇంగ్లీష్ కూడా రాదు, ఇక్కడి లోకల్ లాంగ్వేజ్ మాత్రమే వస్తుంది అని నవ్వుతూ చెప్పి తమ కోసం ఆర్డర్ చేసుకున్న జ్యూస్ సిప్ చేస్తూ ఉంటే సీత మనసులో మొత్తం పగడ్బందీగా ప్లాన్ చేసుకుని తీసుకువచ్చేశారు. ఇక్కడి నుంచి తప్పించుకునే మార్గమే కనిపించటం లేదు. ఇంటికి వెళ్దామని చెప్తేనేమో ఈయన వినరు. పంతం నా మీద కూడా పంతం ఎక్కువైపోయింది అని అనుకుంటూ మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవటం, ఓన్లీ జ్యూస్ మాత్రమే తాగటం వలన ఆకలిగా ఉండటంతో మొహమాటం లేకుండా తెచ్చినవి కడుపులో పడేస్తూ ఉంది సీత. మరో అరగంటకి అలా బీచ్ పక్కన నడుద్దామా సీత అని అడిగితే సీతకి కూడా నడవాలనిపించి సరే అని తల ఊపి ముందుగా తనే అటు నడిస్తే వెనకే నడుస్తున్న రామ్ సీత అడుగులో అడుగు వేస్తూ ఇలానే లైఫ్లో లైఫ్ లాంగ్ నీతో కలిసి అడుగులు వేసే అవకాశం ఇవ్వు సీత, ఈసారి వదలకుండా పట్టుకుంటాను అని మనసులో అనుకున్నాడు. అది సీతకి వినిపించిందా అన్నట్టు చటుక్కున వెనక్కి తిరిగి ఏమన్నారు అని అడిగింది. రామ్ కళ్ళు చిన్నవి చేసి ఏంటి అని అడిగితే అదే అడుగులు చేతులు అన్నారు కదా అని సీత తడబడుతుంటే రామ్ చిరునవ్వుతో నా మనసులో మాటలు కూడా వినిపించేంత దగ్గరైపోయేవు సీత, మరి ఆ మనసులో ఉన్న ప్రేమ నీకు అర్థం కాలేదా? అనవసరమైన అనుమానాలకు వెళ్ళి ఇలా నువ్వు బాధపడుతున్నావు, నన్ను చాలా బాధ పెడుతున్నావు. నేను కడుపు నిండా తిని టూ మంత్స్ అవుతుంది సీత, నీకు తెలుసా అని అనగానే సీత కళ్ళల్లో కన్నీళ్లు రాలటానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ వాటిని కావాలని ఆపేసి, మీరు ఎలా ఉంటే నాకేంటి రామ్ గారు, మీది ఏ మీరు ఏది చెప్పుకోవాలనుకున్నా మీ కాబోయే భార్యతోనో లేదంటే మీ ఇంట్లో వాళ్ళతోనే చెప్పుకోండి, నాతో చెప్పుకున్నా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ముందుకు నడిస్తే రామ్ నవ్వుతూ, అక్కడ చెప్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు సీత, నీ దగ్గర చెప్తేనే నాకు కావాల్సింది నాకు దొరుకుతుంది అని అల్లరిగా అన్నాడు. రామ్ గారు ప్లీజ్, చాలా రోజుల తర్వాత నేను కొంచెం ప్రశాంతంగా ఉన్నాను. ఈ ప్రశాంతతని కొన్ని రోజులంటే కొన్ని రోజులైనా ఉండనిస్తారా? ఈ మాటలతో అది కూడా పోగొడతారా అని అసహనంగా అనగానే రామ్ ఒక్కసారిగా సీతని ఎత్తుకొని ముందుకు నడుస్తూ, నీలోనే నేనున్నాను సీత, నువ్వు నవ్వితే నేను నవ్వుతాను, నువ్వేడిస్తే నేను ఏడుస్తాను, నువ్వు బాధపడితే నేను బాధపడతాను. మన ఇద్దరం ఒకరి కోసం ఒకరం బ్రతుకుతున్నాము సీత, ఆ విషయం నీకు బాగా తెలుసు. తెలిసినా బెట్టు చేస్తున్నావు, పర్వాలేదు, ఆడపిల్లంటే ఆ మాత్రం బెట్టు ఉండాలిలే. మొదటిసారి నీలో ఇంత పంతం చూస్తున్నాను, నచ్చింది, చాలా నచ్చింది. ఈ పంతాన్ని పోగొట్టి మీరే కావాలి రామ్ గారు, మిమ్మల్ని వదిలి వెళ్ళను అని చెప్పేలా చేస్తాను, చూస్తూ ఉండు సీత అని చెప్పి బీచ్ దగ్గరికి వచ్చి సీతని కిందకి దించి తను ఒడ్డున ఇసుకలో కూర్చున్నాడు. కాళ్ళు బార్లా చాపి చేతులు వెనక్కి పెట్టి, రామ్ని చూసిన సీత రెండు నిమిషాలు తదేకంగా రామ్ వైపు చూసి కొంచెం ముందుకు నడిచి మొదటిసారి బీచ్లో చిన్నపిల్లల ఎగురుతూ అలలతో ఆడుతూ ఉంటే రామ్ నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. అరగంట తర్వాత రామ్ గారు మీరు కూడా రండి అని పిలిచింది సీత. వద్దులే సీత, నేను వస్తే మళ్ళీ నువ్వు ఏడుస్తావు అని రామ్ ఇన్నోసెంట్గా అనగానే, నేనెందుకు ఏడుస్తాను రామ్ గారు, అయినా మీరు నన్ను ఎందుకు ఏడిపిస్తారు చెప్పండి, ఇప్పుడు నేను మీరు నన్ను ఏడిపించనని చెప్పారు కదా అని అయోమయంగా అడిగింది సీత. అదంతేలే, సరదాకైనా సరే నువ్వు ఏడుస్తావు, మళ్ళీ నువ్వు ఏడ్చాక కావాలని నన్ను ఏడిపించారని నువ్వు నా మీదకి వస్తావు, అదంతా అవసరమా చెప్పు అని సర్కాస్టిక్గా నవ్వుతూ అన్నాడు రామ్. రామ్ మాటలకి సీత కళ్ళు చిన్నవి చేసి, మీ గురించి చే చాలా ఎక్కువ ఊహించుకుంటున్నారు, అంత లేదు, ఇంత దూరం వచ్చాక మిమ్మల్ని నన్ను ఏడిపించే అవకాశం నేను ఇస్తాను అనుకోకండి అని యాటిట్యూడ్గా అంటే, అది చూద్దాం వస్తున్నా ఉండు అని చెప్పి రామ్ పైకి లేవగానే పట్టించుకోకుండా అలలతో ఆడుతూ ఉంది సీత. సీత దగ్గరికి వచ్చిన రామ్ తదేకంగా సీత వైపు నిమిషం పాటు చూసి ఒక్కసారిగా సీతని ఎత్తుకుని తనతో పాటు సముద్రంలోకి దూకాడు. సడన్ గా రామ్ అలా చేయటంతో సీత భయపడి గట్టిగా అరుస్తూ రామ్ మెడ చుట్టూ చేతులు వేసి కరుచుకుపోయి, నాకు స్విమ్మింగ్ రాదు రామ్ గారు, ఎందుకు లోపలికి లాక్కొచ్చారు అని భయపడుతూ నోట్లోకి పోయిన నీళ్ళని బయటికి పంపించేసి అరుస్తుంటే, నేను ముందే చెప్పాను సీత, నేను కుదురుగా ఉండను, నన్ను రప్పించకు అని, నువ్వు వినలేదు. ఇక ఇప్పుడు నీ ఇష్టం చెల్లదని ఆల్రెడీ చెప్పినట్టు గుర్తు. సో సైలెంట్గా ఉంటే నీకు వండర్ఫుల్ మూమెంట్ చూపిస్తాను అంటూ సీతని ఇంకొంచెం లోపలికి తీసుకువెళ్ళి తనతో సహా లోపల మునిగి సీత పైకి లేవబోతుంటే లేవనివ్వకుండా చేయి వేసి అటు చూడు అంటూ కళ్ళతో కొంచెం పక్కకి చూపించాడు. ఎదురుగా చిన్న చిన్న చేప పిల్లలు స్విమ్ చేస్తూ వెళ్తూ కనిపించాయి. కానీ సీతకి పిచ్చ భయంగా ఉంది. ఆల్రెడీ ఇద్దరు మునిగిపోయి ఉన్నారు. సీత అయితే కాళ్ళు కింద పెట్టినా కూడా సరే నీళ్ళల్లో నుంచి పైకి రాలేదు. అంత లోతులో ఉంది. ఒక్కసారి పెద్ద అల వచ్చిందంటే లోపలికి కొట్టుకుపోవటమే ఇద్దరు.
అదే భయంతో రామ్ నడుం చుట్టూ కాళ్ళని, మెడ చుట్టూ చేతులని గట్టిగా బిగించి, నేనేమీ చూడను, నన్ను బయటికి తీసుకువెళ్ళండి ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటే, తీసుకువెళ్తాను కానీ నాకేంటి అన్నట్టు చూశాడు రామ్ సీత వైపు. క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా రామ్ అలా చూస్తుంటే సీత పెదవి విప్పకుండా సౌండ్ రాకుండా పళ్ళు కొరుకుతూ, బయటికి పదండి, మీకోసం నేనే స్వయంగా వంట చేస్తాను అనగానే అబచా అన్నట్టు రామ్ తన తనే సీత పెదవుల మీద ముద్దు పెట్టాడు. అది ఊహించని సీత కళ్ళు పెద్దవి చేసి కళ్ళల్లోకి నీళ్లు పోయేలా చేసుకొని ఒక చేతితో రామ్ వీపు మీద బాధేస్తూ మరో చేతితో ముద్దుకి రెస్పాండ్ అవుతున్నాను అన్నట్టు భుజంలో గోర్లు దింపింది. రెండు నిమిషాలకి పెదవులు వదిలేసిన రామ్ అండర్ వాటర్ కిస్ని మహా ఎంజాయ్ చేసి నవ్వుతూ బయటికి తీసుకురావటమే సీత కిందకి దూకి బయటికి పరిగెత్తి ఆయాసం తీర్చుకుంటూ కోపంగా రామ్ వైపు చూసి, నాకు తెలుసు మీరు నన్ను చంపటానికే తీసుకువచ్చారు, ముందు నుంచి నాకు అనుమానంగానే ఉంది, ఎందుకు మీరు సైలెంట్గా ఉన్నారా, అన్నీ చూపించేశారుగా అని ఆయాసం తీరిపోయి భయం ఏడుపు రూపంలో ఏడు ఏ వెక్కిళ్ళ రూపంలోకి మారిపోయి వెక్కిళ్ళు పెడుతూ ఉంటే రామ్ నవ్వుతూ తన జుట్టుని విదిలిస్తూ, ముందే చెప్పాను సీత, నేను వస్తే నువ్వు ఏడుస్తావని, వినలేదు నువ్వు. యాక్చువల్గా నాకు ఇక్కడి వరకు నిన్ను తీసుకురాగానే నీళ్ళల్లో ముంచేసి ఆడుకోవాలనిపించింది, కానీ ఏడ్చి చస్తావని నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను. కానీ నువ్వు కంట్రోల్లో నన్ను కంట్రోల్లో ఉండనివ్వలేదు. That's not my mistake. నువ్వేదో అన్నావు కదా బయటికి తీసుకువస్తే నాకు స్వయంగా నీ చేతితో ఫుడ్ ప్రిపేర్ చేస్తానని, సో పద ఫుడ్ ప్రిపేర్ చేద్దు అని అన్నాడు. అదేమీ కుదరదు, వాటర్లో మీరు చేసిన దానికి నేను అడిగిన దానికి చెల్లుకు చెల్లు అయ్యింది అని పంతంగా అంది. అయితే మరోసారి వాటర్లోకి వెళ్దాం పద సీత, ఆ ముద్దు నాకు కొంచెం కూడా సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు, ఇప్పుడు మరొకసారి గట్టిగా ముద్దు పెట్టుకుంటే చాలు, ఫీల్ ఫ్రీ అవుతాను అని సీత వైపు అదో రకంగా చూస్తూ ముందుకి అడుగు వేసి అడుగు వేయగానే సీత వద్దు అని అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటే వెనకే రామ్ కూడా పరిగెడుతూ ఆగు సీత అని అరుస్తున్నాడు. సీత నవ్వుతూ నేను ఆగను, పట్టుకోండి చూద్దామంటూ చిన్నపిల్లలా మారిపోయి ఇసుకలో ఆటలాడుతూ వాటర్ చేతిలోకి తీసుకొని రామ్ వైపు విసురుతూ సరదాగా గంటసేపు గడిపేసి చివరికి రామ్ చేతికి చిక్కి మరోసారి సముద్రంలో మునిగి తేలి ఆయాసంగా ఒకచోట కూర్చోగానే రామ్ నవ్వుతూ తన పక్కనే కూర్చున్నాడు.
రామ్ అలా కూర్చోవటమే అస్తమిస్తున్న సూర్యుడి వైపు చూస్తున్న సీత రామ్ భుజాల మీద తలవాల్చి దూరంగా ఉన్న సముద్రం, అస్తమిస్తున్న సూర్యుడు రెండూ కలిపి చాలా బాగుంది కదా రామ్ గారు, అచ్చం మన బంధంలా అని అడిగింది ఆకాశం సముద్రం వైపు చూపిస్తూ. రామ్ అనుమానంగా అంటే అని అడిగాడు. అంటే ఏం లేదు రామ్ గారు, కనిపించే ఆ సముద్రానికి అస్తమిస్తున్న సూర్యునికి మధ్య సంబంధమే మన మధ్య ఉన్న బంధం కూడా. చూడటానికి చాలా దగ్గరగా అనిపిస్తుంది, కానీ దగ్గరికి వెళ్ళే కొద్దీ తరగనంత దూరం ఉంటుంది. సముద్రం సూర్యుణ్ణి పట్టుకోవాలని, సూర్ నా సూర్యుడు సముద్రాన్ని పట్టుకోవాలని అనుకున్న అది అత్యాశ అవుతుంది మనలా. ఈ విషయం మీరు ఎంత త్వరగా అర్థం చేసుకుంటే అంత మంచిది అని కనురెప్ప కొట్టకుండా అటువైపే చూస్తూ అంది సీత. సీత మాటలకి రామ్ నవ్వుతూ, కరెక్ట్గా చెప్పావు సీత, కానీ నువ్వు చెప్పింది మాత్రం కొంతలో కొంత రాంగ్ ఉంది. ఆ సముద్రానికి ఆ సూర్యునికి మధ్య ఇంటర్లింక్ ఉంది తెలుసా? సూర్యుని వల్లే సముద్రంలో నీళ్లు ఇంకి మేఘాలుగా మారుతాయి. ఆ మేఘాల నుంచి నీరు మళ్ళీ సముద్రంలోకే చేరుతుంది. ఇలా ఒక ఇంటర్లింక్లా ఇద్దరి మధ్య బంధం కనిపించని చిన్న ముడితో ఉంటుంది. అదే ప్రకృతి. ఎలా అయితే మన బంధం మన మధ్య ఈ తాలి బంధం ఉందో అలా సూర్యుడు సముద్రాన్ని ఎప్పటికీ వదలడు. సముద్రం కూడా సూర్యుడిని అంతే, ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తుంది. ఆ సముద్రం భార్య అయితే సూర్యుడు భర్త అయితే వాటి వల్ల ఏర్పడే మేఘాలు పిల్లలు. అంటే నువ్వు నేను కలిస్తే వచ్చే మన ప్రేమకి ప్రతిరూపాలు. రెండిటి మధ్య కనిపించని బంధం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది సీత. ఎలా అయితే మన మధ్య ప్రేమ బంధం పెళ్లి బంధంగా మారిందో అలా. కాకపోతే మన మధ్య బంధం కొన్ని రోజుల క్రితం నువ్వు బలవంతంగా తెంచాలని చూసిన బంధం, ప్రాణం పోయినా నిన్ను వదలకుండా నాతో పాటే తీసుకువెళ్ళాలి అనుకున్న నా బంధం అని అనగానే సీత కళ్ళల్లో నీళ్లు జారాయి. కానీ వాటిని తుడిచేసుకొని, అవును నేనే నా చేతులతో స్వయంగా ఈ బంధాన్ని తెంచేశాను, అందుకు మీరు నన్ను శిక్షించి వదిలేయచ్చు కదా అని రామ్ భుజం మీద తల తీయగానే రామ్ అలా చేయనివ్వకుండా తన భుజం చుట్టూ చేయి వేసి ఇంకా దగ్గరికి లాక్కొని, నువ్వు నా ఊపిరి సీత, నేను నీకు ఎంతలా ఎడిక్ట్ అయ్యానంటే నువ్వు లేకపోతే కనీసం ముద్ద కూడా దిగలేనంత, నీ ప్రెజెన్స్ లేకపోతే అణువణువు నువ్వే నాలో నిండిపోయావు, ఊపిరి కూడా ఆడలేనంత నా అణువణువులో నువ్వే నిండిపోయావు సీత. ఇప్పుడు నువ్వు నాకు ఇష్టం లేదు, నేను దూరంగా వెళ్ళిపోతాను అంటే ఒప్పుకోలేను కదా. నువ్వు ఎటువంటి ఆలోచనలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఏ ఆలోచన అయినా నన్ను నీ దగ్గరికి రానివ్వకుండా ఆపలేదు. ఇది మాత్రం బాగా గుర్తుంచుకో అని చెప్పి సీత తల మీద ముద్దు పెట్టాడు. ఆ మాటలకి సీత ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ అలానే కూర్చుండిపోయింది.
తన బాధలో తనకి చలేస్తుంది కూడా అర్థం కాలేదు. కానీ రామ్ గమనించి సీతని తన చేతుల్లోకి తీసుకొని రూమ్కి వెళ్దామంటూ అక్కడి నుంచి సీత కళ్ళల్లోకి చూస్తూనే కాటేజ్ వైపు అడుగులు వేశాడు. ఆ కళ్ళల్లో అంతులేనంత ప్రేమ సీతకి అర్థమవుతున్నా అది అందుకునే పరిస్థితుల్లో తను లేకపోవటంతో మొహం పక్కకి తిప్పేసింది. కాటేజ్లోకి వెళ్ళాక సీతని నిదానంగా కిందకి దించి తన మొహం దోసిలిలోకి తీసుకున్న రామ్, వేరే ఆలోచనలు తీ పెట్టుకోకు సీత, మన మెదడు మనసు బలహీనంగా ఉన్నప్పుడు మన మెదడు మనకి ఇలా బాధలకి, కష్టాలకి, ప్రేమలకి అన్నిటికీ దూరంగా వెళ్ళే వైపే ఆలోచిస్తాయి తప్ప వాటిలో ఉండే మాధుర్యం, ధైర్యం, గుర్తింపు, ప్రేమ గుర్తించలేవు. నేను నీకు చెప్పేది ఒకటే సీత, నువ్వు నాకు ఎంత దూరం వెళ్తావో నన్ను చావుకి అంత దగ్గరగా చేస్తున్నట్టు అనగానే సీత భయంగా, ఏం మాటలండి అవి అంటూ రామ్ నోటి మీద చేతిని అడ్డం పెట్టింది. అలా మాట్లాడొద్దన్నట్టు కన్నీళ్లతో చూస్తూ రామ్ నవ్వుతూ తన నోటి మీద చేతిని తీసి, మాటలకే ఇలా అయితే రెండు ఈ రెండు నెలల నుంచి నీ దూరం నన్నెంత కృంగదీసిందో నీకు కనిపించటం లేదా సీత అని బాధగా అడిగాడు. ఆ ఆ గొంతులో బాధ తన్నుకొస్తున్నట్టు సీత మొహం పక్కకి తిప్పేసి, నాకు ఆకలిగా ఉంది రామ్ గారు అని టాపిక్ డైవర్ట్ చేసింది. రామ్ తల విదిలించి, సరే డ్రెస్ చేంజ్ చేసుకొని రా, నేను ఫుడ్ ఆర్డర్ ఇస్తాను అని చెప్పి రామ్ అక్కడ ఉన్న శాటిలైట్ ఫోన్ నుంచి కిచెన్కి కాల్ చేసి తమకి కావలసిన ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసి బాల్కనీలోని రైలింగ్ పట్టుకొని నిలబడి ఎగిసిపడుతున్న సముద్రం వైపే చూస్తూ, ఎలా సీతని నా వైపు తిప్పుకోవాలి, ఎలా తనకి అర్థమయ్యేలా చెయ్యాలి, ఇంతలా చెప్తున్నా తను అర్థం చేసుకోలేకపోతుంది. తన కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపిస్తుంది కానీ నా వైపు అడుగు వేయటం లేదు. దీనికి కారణం స్వాతినేనా? స్వాతి ఏమైనా చేసిందా? ఇంకా నాకు తెలియకుండా ఏం చేసి ఉంటుంది? సీత నా మీద అంత కోపం పెరిగిపోయి నా నుంచి దూరం అయ్యేంత ఏం చెప్పి ఉంటుంది అని ఆలోచిస్తూనే ఉండిపోయాడు. ఇంతలో సీత మరో లాంగ్ ఫ్రాక్ వేసుకుని వచ్చి తల తుడుచుకుంటూ బాల్కనీలో ఉన్న రామ్ ఆలోచన నుంచి బయటికి రాకపోవటంతో తన గురించి ఆలోచిస్తున్నాడని ఈజీగా అర్థం చేసుకున్న సీత చేతిలో చేతితో రామ్ భుజం తట్టి, డ్రెస్ చేంజ్ చేసుకోండి రామ్ గారు, ఇలా తడి బట్టల్లో ఉంటే ఫీవర్ రావచ్చు అని అనటంతో రామ్ సీతని రెండు క్షణాలు తదేకంగా చూసి సరే అని తల ఊపి తన డ్రెస్ మార్చుకొని వచ్చాడు. Ram sleeveless T shirt short మాత్రమే వేసుకొని ఉండటంతో సీత రామ్ వైపు చూడటానికి ఇబ్బంది పడుతూ సముద్రం వైపే చూస్తూ ఉంది. Thank you for listening and please like, share, comment and subscribe.